మామిడి రైతులకు మద్దతుగా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్తూరు జిల్లాలోని బంగారుపాళ్యంలో పర్యటిస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే గత 3 రోజులుగా జిల్లా ఎస్పీ మణికంఠ చెప్తున్న దాని ప్రకారం ఏదైతే హెలిప్యాడ్ వద్దకు 30 మంది లేదంటే మార్కెట్ యార్డ్లోకి 500 మందిని మాత్రమే అనుమతి ఇస్తామని ముందుగానే చిత్తూరు జిల్లా ఎస్పీ చెప్తూ వచ్చారు. కానీ ఈరోజు జిల్లా పోలీసులు విధించిన ఆంక్షలన్నింటిని దాటుకొని కూడా భారీగా జనం అయితే హెలిప్యాడ్ వద్దకి, దాంతోపాటుగా మార్కెట్ యార్డ్ వద్దకు రావడం జరిగింది. ఈ క్రమంలోనే వైఎస్ జగన్ హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత హెలిప్యాడ్లోకి భారీగా జనాలు అయితే వచ్చారు. అయితే ఈ క్రమంలోనే వచ్చిన అభిమానులు కానీ కార్యకర్తలను కానీ అదుపు చేసేందుకు చిన్నపాటి లాఠీ చార్జ్ అయితే అక్కడ జరిగింది. దీన్ని స్వయంగా చూసిన జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దిగిన తర్వాత కాన్వాయ్ ఎక్కి మళ్ళీ కాన్వాయ్ దిగేందుకు ప్రయత్నించారు. అయితే దిగబోతున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎస్పీ అయితే అడ్డుకోవడం జరిగింది. కారు దిగడానికి కానీ లేదంటే కారులోంచి బయటకు వచ్చి అక్కడ ఉన్న వారిని, గాయపడిన వారిని కానీ పరామర్శించేందుకు పర్మిషన్స్ లేవని ఆయన చెప్పడం జరిగింది. దీంతో పాటుగా కారు బయటకు వచ్చి అభివాదం చేయొద్దని డైరెక్ట్గా మార్కెట్ యార్డ్కి వెళ్ళి అక్కడ ఏదైతే ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనుకున్నారో ఆ ప్రోగ్రామ్ని మాత్రమే కండక్ట్ చేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోవాలని ఎస్పీ డైరెక్ట్గా సూచించడం జరిగింది. గతంలో జగన్ పర్యటనలు ఏదైతే రెంటపాళ్ళు కానీ లేదంటే పొదిలి పర్యటనలో జరిగిన ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో మళ్ళీ చిత్తూరులో బంగారుపాళ్యంలో అలాంటి ఘటనలు జరగకుండా ఉండాలని ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా ఎస్పీ అయితే ఈసారి పూర్తిగా ఫోకస్ చేశారు. తానే స్వయంగా క్షేత్రస్థాయిలో అక్కడే ఉండి పరిస్థితులను అయితే ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఏదైతే రెంటపాళ్ళలో ప్లేకార్డులు ఏదైతే బాగా కాంట్రవర్సీ అయినాయి, ఇప్పుడు కూడా సేమ్ ఒక పక్క ప్రభాస్ది మరో పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్న ప్లేకార్డులు కూడా అక్కడ తీసుకొని రావడం జరిగింది. అయితే వెంటనే పోలీసులు వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. గతంలో ఇవే రచ్చగొట్టే వ్యాఖ్యలు ఉన్నాయని చెప్పేసి రెంటపాళ్ళలో పోలీసులు కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ రోజు కూడా అలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎవరైతే ఫ్లెక్సీల మీద రాసుకొని వచ్చారో అలాంటి వద్దని చెప్పి ముందుగానే పోలీసులు వారించడం జరిగింది. అయినా కొంతమంది కార్యకర్తలు వినకుండా వాటిని తీసుకొని రావడం జరిగింది. వాటిని అయితే పోలీసులు ముందుగానే హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. అయితే మొత్తం ఉద్రిక్త పరిస్థితులు కానీ విధించిన ఆంక్షలను దాటుకొని చాలామంది రావడం కానీ ఏదైతే మొత్తం 530 మంది మాత్రమే పోలీసులు చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఎవరెవరైతే లోకల్ ఎమ్మెల్యే అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కాన్వాయ్ని కూడా జగన్ కాన్వాయ్లోకి ఇంక్లూడ్ కాకుండానే ముందుగానే వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కీలకమైన నేతలు కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈరోజు ఎవరెవరైతే రూల్స్ అధిగమిస్తారో వాళ్ళందరిపైన కేసులు బుక్ చేస్తామని ముందుగానే ఎస్పీ చెప్పారు. అయితే అయినప్పుడు కూడా భారీ స్థాయిలో బంగారుపాళ్యంకి కార్యకర్తలు కానీ అభిమానులు కానీ రావడం జరిగింది. అయితే సాఫీగా జగన్ టూర్ మొత్తం జరిగిపోయేలా పోలీసులు అయితే ప్లాన్ చేశారు. ప్రస్తుతానికైతే ఇది అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Oneindia Telugu. Thank you for watching.
Subscribe to One India and never miss an update.